అడ్డమాటలు అంటలేను నేను. ఏదైనా అడ్డమాటలు అంటలేను మశాక.
ఇప్పుడు ఫోటో తీసినాడు లేవు మేము కానీ అన్నాము. తీసిన కూర్చున్నా అంటే అందరు తీసలేరు, నీవే తీసినావా?
ఆ!
చిట్టీలు లేవు, ఆ కాగితాలు ముక్కు మీద రాసిస్తున్నారు.
ఆ!
చిట్టీలు రాగా ఈ చిట్టికి ఇన్ని పడ్డాయి, ఈ దినానికి ఇన్ని పడ్డాయి అని తెలుస్తుండే.
ఇప్పుడు
అది ఇచ్చేతో కూడా మాకు ఎన్ని ఇచ్చేది తెలుస్తుండే.
జనవరి, ఫిబ్రవరి, మార్చిలా అప్పుడు ఎంత ఇచ్చిండ్రు?
ఏమో జనవరి అంటే మాకు తెలియదు బిడ్డ,
ఆ జనవరికి మార్చి తెలియదు కానీ నేను వానాకాలం నాటు లేకుండా వచ్చిన చూడబ్బా, 8,500 వచ్చినాయి.
హ్మ్. హుహు.
ఎన్ని వారాలవి అని అడుగుతారు.
అది.
ఎన్ని వారాలు అని అడుగుతారు. ఇంక వారాలు అంటే లెక్క పెట్టుకోలే నెలలు కూడా.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా! ఇప్పుడు పెరిగింది కూడా మనకు. ఇప్పుడు 300 చిల్లర.
అవునండి, 300 చిల్లర లేవు యా లేదా అంటారు బిడ్డ ఇల్లు పని చేపించేటోళ్ళు.
320 రూపాయలు. హ్మ్.
అర్ణం అంటది అడిగితే యాయి లేవు
ఎవరు నీకు చెప్పిన వాళ్ళు అంటారు.
హుహు.
అంటది అర్ణమ్మ.
హ్మ్.
ఇప్పుడు కాదాబా, మళ్ళీ ఏమంటుంటారు అంటే ఇద్దరికి 5 గుంతలు తీయాలనంట.
ఆ!
5 గుంతలు తీస్తే మీకు పడతాయి,
ఈ 2 గుంతలే తెగుతలేవు.
హుహు.
లేకుంటే మీకు 150
మేమంటున్నాము కూలైనా బంద్ చేయబ్బా, ఏం వద్దు, నీళ్ళు తాగాని ఇంటికాడ ఉంటాము, ఈ అడవిలోకి వచ్చి చచ్చిపోయినాక ఎవరైతారు, ఎవరు కాదు.
ఎవరైతారు?
మేము
హ్మ్.
అని మేము అంటాం.
అన్న అట్లా అనుకున్నాం,
అవేమో తెగుతలేవు.
ఆ!
తెగుతలేవు గుంతలు.
గిదే గిది
మళ్ళీ ఇన్ని రోజులు ఎండకి ఎట్లా పని చేసిర్రు మీరు?
అట్లా చేస్తే ఇంకా
హ్మ్.
ఇద్దరు నాడుమ 2 గుంతలు తీసినాం బిడ్డ.
గియ్యాలి కూడా ఉంది.
హ్మ్. హుహు.
5 గుంతలు తీయాలి ఇద్దరు నాడుమ అంటే మా చేత కాదని చెప్తుండ్రు.
ఇంక అట్లే బానికి వచ్చి ఇంక మంది అందరు వస్తున్నారు, ఇంక మేము ఎట్లా ఇంటికాడ ఉందామంటే కానీ బానికి వచ్చి తీస్తున్నాము.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడేమో 5 గుంతలు పెట్టిండ్రంట.
హుహు.
తెగింత నేను తీసిన బిడ్డ, ఇంక తెగంతా గడ తీసిన సార్.
అవునులే.
ఇంకేం చేస్తాం ఇంకా?
గుంతని ముందర గుంత తెగింది తీసినాం.
హుహు.
ఇదేమో తెగింది, ఇది తీసినాం.
హ్మ్.
ఇంకా అది తెగని గడ తీసినాం. ఇంకా మరి ఇంకేం చేస్తాం?
ఇంక ఇప్పుడేమో ఎన్ని గుంతలు పెడతారో ఏమన్నా మరి ఇక మాకు కూడా మేము కూడా అనుకుంటున్నాము సార్, లేకుంటే లేకపోయినా ఈ
ఇంకా కూలి అయితే తక్కువ ఇస్తారు అబ్బా.
చూడని దాగుంది, పెయింట్ దాగుంది.
అడవిలోకి లేదు.
మాలో పిల్లగాడు పాప మాడ
3 కిలోమీటర్లు ఎంత
3
సొమ్ము వచ్చి
ఉందంట.
కిలోమీటర్లు అంటే ఎక్కువ.
పాడే పట్టుకొస్తే అదే బుచ్చగా
ఎవరు?
మీరు ఫోటోలు ఆడ దిగుతారు?
ఫోటోలు మశానం కాదు.
ఇప్పుడు దిగుతారా?
ఎండ మూమెంట్‌లో రావాలి.
ఎండ ముందర సుక్కలు ఇలా ఇది ఇంకా ఇప్పుడు తొందరే ఇది వెళ్తుంది.
హ్మ్.
కానీ ఈరోజు లాస్ట్ శనివారం కానీ ఈ లాస్ట్ రోజు నిన్న మనం చేసిన దానికి వస్తారు.
హ్మ్.
కానీ రేపటికైతే 11 దాకానే ఉంటారు.
హ్మ్. హుహు.
ఈ టైం వరకు ఎంత చాలా ఉంటుంది. నిన్న మొన్న అంటే ఈరోజు తక్కువ ఉంది అంతే.
అదే.
ఇప్పుడు మొత్తానికే 200 పడుతుందంటే ఎట్లా?
అయ్యా అట్లా అంటే వాళ్ళు వారానికి 5 గుంటలు తీయాలంటే ఇద్దరి మధ్యలో మీటర్ లోతు, మీటర్ పొడవు, ఆ 5 మీటర్ల పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు అంట. అట్లయితే పడతాయి తీయండి అంట.
నీళ్ళు తెచ్చిపోయామని తీస్తారు.
అదే ఈ మంది అట్లనే అన్నారు.
ఈ టైంలో నీళ్ళు లేని రాళ్ళు వచ్చి అట్లా అయితే పోదు కదా, నీళ్ళు తెచ్చిపోయామని తీస్తారు.
పోదు అని అన్నారు. అందరు అన్నారు గట్టిగా ఉన్నది తెగదమ్మా అని చెప్పి.
ఇది కూల్ అనేది తీసిన కాడికి పడింది గవర్నమెంట్ పని. ఇది నాకు మీరు పంపించే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు తీసేంత ఇప్పుడు బుల్లెట్తో పాటు వెళ్తా, ఇప్పుడు నేను 500 ఇస్తే బుల్లెట్తో పాట కాదు కాదు కదా.
ఇంతకన్నా లోతు అంటే ఇంకా దిగాయి అబ్బా.
అదే కదా.
ఏడ దిగుతాయి అబ్బా? ఇంతకన్నా లోతు ఇంకా దిగాలంటే ఏడ దిగుతాయి? చేతులు అన్ని బొగ్గలు వస్తున్నాయి.
ఎవరు అన్నారు?
ఇంకా చూసినా కూడా ఇంకా పడవి పడవి.
700 2100 రావాలి కదా. 1400 వస్తాయమంటే గుంత కుళ్ళు తీసినావు కదా, ఆ రోజు అంటే కుళ్ళు మిగతా రోజు వాళ్ళు లేవు, మనం ఏమే అంటారు. ఇప్పుడు మనం పెడుతున్నారు, సగం ట్యాంక్ తెచ్చి పెడుతున్నారు, సరిపోతలేవు.
ఉమ్. ఉమ్.
వార్నింగ్ ఇచ్చిన ఆడ ఎస్సీ కాలనీలో దగ్గర దగ్గర 20 కుటుంబాలు ఉంటాయి. 20 కుటుంబాల కుటుంబానికి 4 ఇండ్లు 4 వేసుకున్నా ఇవి ఒక ట్యాంక్ నీళ్ళు సరిపోవు, నీళ్ళు 2 ట్యాంకులు ఉదయం సాయంత్రం పెట్టని ఆ రోజు గట్టి వార్నింగ్ ఇచ్చిన.
ఉమ్. అవును. అవును. ఉమ్.
ఆ రోజు దగ్గరికి మాట్లాడుతూ మొన్న కొంచెం ఫోన్ లేపుతలేడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే అంటున్నాడు, అది ఆ డైలాగ్ అన్నాడు, దినాముఖ సమస్య నా ముందర పెడుతుంది అంటున్నాను.
ఉమ్.
చెప్పేది ఉంటే చెప్పుదు ఒక 5 నిమిషాలు.
చెప్పేది ఏం లేదు, రెండే ఒక్కటే నిమిషాలు అయిపోతుంది. ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం వీడియోనే, పెద్ద ఏం లేదు.
లే పోట్లు పోతాయి మళ్ళా, పోట్లు పోతాయి.
కూర్చోండి మీరు, కూర్చో ఇట్లా
పోట్లు దబా దబా పోట్లు తీస్తే అయిపోతుంది.
ఒక్కటే నిమిషం. మీరు ముందరికా ఏం మసమనా గాడ కూర్చోమ్మా. పెద్దమ్మా నీ మాట్లాడతా? ఏం మాట్లాడ, నీ నీకు నీళ్ళు వస్తున్నాయా? వస్తలేవు కదా. నేను అడిగినప్పుడు నీళ్ళు వస్తున్నాయంటే వస్తలేవు.